Telangana ప్రభుత్వం పోలీస్ సేవా పథకాలను ప్రకటించింది. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ సేవా పథకాలను ప్రకటిస్తూ హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవి గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం పోలీస్ శాఖలో వివిధ విభాగాల్లో పనిచేసిన మొత్తం 625 మందికి పథకాలు లభించాయి. అందులో గ్రేహౌండ్స్కు చెందిన 9 మందికి శౌర్య పథకం దక్కింది. 16 మంది మహోన్నత సేవా పథకం, 92 మంది ఉత్తమ సేవా పథకానికి అర్హులయ్యారు. అలాగే 47 మందికి కఠిన సేవా పథకం, 461 మందికి సేవా పథకానికి ఎంపికయ్యారు. అదేవిధంగా అవినీతి నిరోధక శాఖలో ఒకరికి మహోన్నత సేవ, నలుగురికి ఉన్నత సేవ, 17 మందికి సేవా పథకాలు లభించాయి. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖలో ఒకరికి ఉత్తమ సేవ, ఐదుగురికి సేవా పథకాలు వరించాయి. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్లో ఒకరికి మహోన్నత సేవ, ముగ్గురికి ఉత్తమ సేవ, 15 మందికి సేవా పథకాలు వచ్చాయి. Disaster response and fire service శాఖలో ఇద్దరికి శౌర్య పథకం, ఒకరికి మహోన్నత పథకం, ముగ్గురికి ఉత్తమ సేవ, 14 మందికి సేవా పథకాలు లభించాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ప్రతి ఏడాది అవతరణ దినోత్సవం సందర్భంగా పోలీస్ అధికారులకు సేవా పథకాలు ప్రదానం చేస్తున్న విషయం తెలిసిందే. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం E6 news. జర్నలిజమే మా నైజం.